ఆ అబ్బా చూడులా కాళేశ్వరం పోతున్నాము. కరీంనగర్ నుంచి రెండు గంటల నలభై నిమిషాలు చూపెడుతుంది. మరి చూద్దాం. ఇగో కార్లు అయితే పోతున్నాం. ఇంటి కాడ నుంచి మేము బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాం. ఇగో కార్లో బయలుదేరుతున్నాం చూడుర్రి. మెల్లగా బయలుదేరినాం. ఇగో కరీంనగర్, కరీంనగర్ నుంచి మళ్ళా పోతున్నాం. అగో చూడుర్రి ఇక్కడ హాస్పిటల్ చౌరస్తా, నాకా చౌరస్తా నుంచి మెల్లమెల్లగా పోతున్నాము. గోదావరిఖని రూట్ నుంచి పోతున్నాము. ఇక్కడ చూడొచ్చు. మరి పెద్దపల్లి, ఇగో సుల్తానాబాద్ వచ్చింది ఇక్కడ. మరి చెల్మడ ఆనందరావు నుంచి సుల్తానాబాద్, మరి పెద్దపల్లి, తర్వాత ఇక్కడ సెంట్రల్ కాలనీ వచ్చింది. ఇట్లా మంథని రూట్లో పోతే బొగ్గుబాయిలు ఓపెన్ కాస్టింగ్ అనేది అవుతున్నారు. ఎంత లోపలికి తవ్విర్రో చూడుర్రు అబ్బా, బొగ్గు మస్తు తీస్తుర్రు. వేడిగా ఉన్నది ఇక్కడ అయితే చూడొచ్చు. ఆ మెల్లగా మళ్ళా మెల్లగా మంథని రోడ్డు మీదకి వెళ్ళి పోతున్నాం. మంథని మంచిగానే ఉన్నది, అక్కడక్కడ కొంచెం మంచిగా లేదు, చిన్న చిన్నగా ఉన్నది రోడ్డు. కానీ చాలా అటు ఇటు పెద్ద పెద్ద అడవులు అయితే ఉన్నాయి అబ్బా చూడొచ్చు. కాటారము, మంథని, ముత్తారము ఇట్లా చూడొచ్చు అబ్బా. ఇటు రావడం నేనైతే ఫస్ట్ టైం అనుకోవచ్చు. ఆ చూడు ఒకసారి ఎలక్షన్ డ్యూటీ పడ్డది నాకు, కానీ ఇప్పుడైతే ఇది మంచిగా ఉన్నది. చూడు బస్సులు కూడా పోతున్నాయి అటు ఇటు, మంచిగా చెట్లు ఉన్నాయి, ఆహ్లాదకరంగా మంచి వాతావరణం. ఇక రానే వచ్చినాం కాళేశ్వరము. మరి ఇక్కడ సరస్వతి పుష్ పురస్కారాలు నడుస్తున్నాయి, పుష్కరాలు. ఆ పితృదేవతలకు మరి పెద్దలకు మరి ఇక్కడ పూజలు కూడా చేస్తున్నారు. మంచిగా మొక్కుతున్నాం చూడండి. మరి పాపాలు పోవాలని గోదావరి నదిలా గంగా నదిలా మునుగుతున్నాం, స్నానాలు చేస్తున్నాం, దేవునికి మొక్కుతున్నాం. అబ్బా మంచిగా చూడండి. ఇక్కడ దేవుళ్ళు కూడా ఉన్నాయి కొన్ని మొక్కుతున్నాయి. ఇక్కడ మూడు నదులు నడుస్తాయి, కలుతాయి సంగమేశ్వరము అని చూడరు ఇక్కడ. ఆ ఇక మరి చూడుర్రి ఇక్కడ మరి దీపాలు కూడా ముట్టిస్తున్నాం, దేవునికి మొక్కుతున్నామా. మరి ఇక్కడ లింగాష్టకం చూడుర్రాగో. ఆ శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర దేవాలయము మన ఇక్కడ ఆ చూడొచ్చు. ఆ మంచిగా మరి దేవుడి గుడి అయితే మంచిగా ఉన్నది. మరి రెండు లింగాలు ఉన్నాయి ఇక్కడ మంచిగా. ఇక్కడ కాలసర్ప దోషం కూడా పూజలు చేస్తారు. మరి ఆ గుడి చూడుర్రి ఎంత మంచిగా ఉన్నదో అబ్బా. మరి సరస్వతి పుష్క పుష్కరాలని మంచిగా రంగురంగులు వేసిర్రు. దేవుని ముందర ఫోటో దిగినాం చూడుర్రి. ఇక దేవుడు ఎట్లా ఎట్లా పుట్టు పురోత్తరాలు. మరి ఇక్కడ కాళేశ్వర ముక్తేశ్వర దేవాలయం చూడరాకు ముందట ఒక ఫోటో దిగినాం మా ఫ్యామిలీ తోటి. ఆ మళ్ళొక్కసారి మరి ఎట్లా ఏంది పుట్టు పురోత్తరాలు చూస్తున్నాం. మరి గుడి గోపురం అయితే మంచిగా ఉన్నది. ఇక్కడ సరస్వతి టెంపుల్ ఉన్నది. ఆ చాలా బాగుంది టెంపుల్ అయితే, నిజంగా చాలా ఆ బ్రహ్మాండంగా ఉంది. మరి ఒక లడ్డూలు మరి కూడా తీసుకున్నాం మేము. పోయేసరికి సాయంత్రం అయింది. ఇక్కడ చూడొచ్చు ఎంత బాగా మరి అలంకరణ చేసారు. గుడి గోపురం అయితే చాలా మంచిగా ఉన్నది అబ్బా చూడొచ్చు. ఇక్కడ మన సరస్వతి దేవి టెంపుల్ కు దారని. ఆ మళ్ళా రాంగ మాత్రం అట్లా సిరంచ సతీష్ గఢ్ మరి ఏపీ తర్వాత తెలంగాణ బార్డరు పోంగానేమో మంథని మీదకి వెళ్ళి పోయినాం, రాగానేమో వయా చెన్నూరు ఇట్లా ఆ మరి అట్లా ఇందారం పోయి.
ఆ ఇందారం రాగ రామగుండం కాడ కరెంట్ జిగి జిల్ జిల్ జిగిల్ అంటుంది చూడుర్రి. ఎంత మంచిగా మన భారతదేశ జెండా కలర్ల రంగులేసిర్రు అబ్బా, ఎంత మంచిగా ఉన్నాయో చూడుర్రి.